చదువులన్నీ తెలిసి శంకరాంశుడై సదయుడాసుగ సంభవుడు మృక్క కాదని తమ్మునిచే బల్కజేసితివి. మనం నిన్ననే చెప్పుకున్నాము, శ్రీ మహావిష్ణువు యొక్క మొదటి ఐదు అవతారాల్లో ఇప్పటికీ సజీవంగా ఏ క్షేత్రాలన్నా సాక్ష్యంగా ఉన్నాయా, వాటికి మన గోత్రాలతో ఏమైనా సంబంధం ఉందా, ఆ అవతారాల్లో వచ్చినప్పుడు ఈ గోత్రాలు అప్పటికి ఏమైనా సజీవంగా ఉన్నాయా అనే ప్రయత్నంలో భాగంగా చెప్పుకున్నాం కదండి అయ్యా. శ్రీ మహావిష్ణువు యొక్క మొదటి ఐదు అవతారాల్లో మొదటి అవతారం మత్స్య అవతారానికి సాక్ష్యంగా నాగులాపురం, రెండో అవతారానికి సాక్ష్యంగా మన తూర్పుగోదావరి జిల్లాలో అంతర్వేది క్షేత్రం, మూడో అవతారానికి సాక్ష్యంగా ఇప్పుడు తిరుపతిగా చెబుతున్నప్పటికీ పూర్వకాలంలో పిలవబడిన ఆదివరాహ క్షేత్రము, నాలుగో ఐదు అవతారాలకు సాక్ష్యంగా అహోబిల మహాబిల క్షేత్రాలు సజీవంగా ఉన్నాయని చెప్పుకున్నాం కదండి అయ్యా. ఇప్పుడు ఎవరికైనా విముఖులకు చెప్పండి, మొదటి అవతారంలో కానీ రెండు మూడు నాలుగు అవతారాలు కానీ ఇప్పటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి అయ్యా. ఎవరైతే ఇక్ష్వాకు వంశీయులు ఇక్కడ వారు కాదని చెప్తున్నారో ఆ ఇక్ష్వాకు వంశీయులు ఆంధ్ర ప్రాంతం నుండి తరలి అయోధ్య ప్రాంతానికి వెళ్ళినవారు. మృగమదలలామ శుభనిధిలవర జటాయు, ఆ జటాయు శ్రీరాముడు సంభాషణలో చెప్పినట్టే బ్రహ్మక పద్నాలుగు మంది కుమారులు అని చెప్పన్నారు కదా, ఆ పద్నాలుగు మంది కుమారులు కూడా జన్మించిన ప్రదేశం తిరుపతి దగ్గర నాగులాపురం. ఆ పద్నాలుగు మందిలో ఒక్కరైన మరీచి, మరీచి కొడుకు ఎవరైతే ఉన్నారో కశ్యపులు వారు, కశ్యపుడు పరంపరలో వచ్చినటువంటి ఎనిమిదో భార్య సంతతిలో ఉన్నటువంటి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రాంతం నుండి ప్రపంచం అంతా విస్ విస్తరించి ఉన్నారు. అందుకు సాక్ష్యంగా అక్కడ స్థల పురాణం తిరుపతి దగ్గర నాగులాపురం స్థల పురాణము సాక్ష్యంగా ఇప్పటికీ చతుర్వర్ణాల చతుర్వర్ణాలలో ఆ కాశ్యప గోత్రము సజీవంగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు కదండి అయ్యా. అయ్యా అంచేత ఈ యొక్క రామచరితంలో భాగంగా ఇంకేమైనా కొన్ని గుర్తులు అయ్యా. ఈ పూర్వకాలంలో ఈ దక్షిణం వైపు దక్షిణం వైపు సీతమ్మని వెతకడం కోసం అంటే నలుదిక్కులకి పంపించారు, ఆయన నాలుగు దిక్కులకి పంపించారు. ఈ దక్షిణం వైపు హనుమంతుడిని అంగదాదుల్ని పంపినప్పుడు వీరు దక్షిణం వైపు పదహారు దేశాలకు వచ్చారని, ఆయన కూడా పదహారు దేశాల పేర్లు చెప్పారని, అందులో ఒకటి ఆంధ్ర, కళింగ, పుండ్ర, పులంది, కౌశిక దేశాల్లో, మలయాళ దేశాల్లో వెతకమని చెప్పారన్నారని ఈ పెద్దలు వాల్మీకి రామాయణంలో కూడా చెప్పగా మనం విన్నాం కదండి. అలాగే నేను కూడా వామనపాల గోత్రులు చెప్పినటువంటి రామాయణంలోను, ఎవరైతే శమన వైరి స్వయంగా స్వరపరిచినటువంటి స్వరాంధ్రం అనే రామాయణంలోను, రాముడి చరిత్రలోను విన్నదానికి సరిపోల్చుకుంటే, ఇప్పుడు ఆ దక్షిణం వైపు ఈ యొక్క సుగ్రీవుడి ఆజ్ఞ ద్వారా వచ్చిన హనుమ అంగదాదులు ఎవరైతే దక్షిణం వైపు వచ్చి అనేక దేశాల్లో వెతుకుతూ ఒక్క బిలంలో చిక్కుకుపోయి ఉన్నారో, ఆ బిలం కనురెప్పపాటు తెరిచే సమయానికల్లా, అంటే వారు బిలంలోకి వెళ్ళి బయటకు వచ్చే సమయానికల్లా నెల సమయం గడిచిపోయింది అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఆ బిలం ఎక్కడుంది అయ్యా? ఈ దక్షిణం వైపు ఆ బిలం ఎక్కడుంది? ఇది కూడా తెలుసుకునే ప్రయత్నం చేసుకుందాం అయ్యా. మనం దీని మీద పెద్దగా అధ్యయనంతో కూడిన అధ్యాపనం జరగని కారణంగా మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. విముఖులు నమ్మకపోయినా సుముఖులకైనా సత్యం తెలియాలి కదండి అయ్యా. రేపు కార్యక్రమంలో మనం కలుసుకుందామండి. ఇప్పటికి ఈ రోజుకి సెలవు, నమస్కారం. నేను మీ Veraraghava Reddy అండి అయ్యా.